ఆశకు అంతుండాలే, ఆకలికి హద్దుండాలే అని అంటారు. కానీ బీహార్ రూరల్ వర్క్స్ డిపార్ట్మెంట్ల సూపరింటెండెంట్ ఇంజనీర్గా కొలువెలుగా పెడుతున్న గీ వినోద్ కుమార్ రాయ్ అనేట ఆయన ఆశకు అంతూ పొంతు లేనట్టే ఉన్నది. ఆకాశమే హద్దు అన్నట్టు అవినీతిలో మునిగిండటిగా. ఎంత అవినీతి అంటే ఇంట్లో దాచిపెట్టలేనన్ని నోట్ల కట్టలు పోగేసే అంత అవినీతిలా. ఇక చూడరాదుర్రి, అవినీతి నిరోధక శాఖోళ్ళు ఇంటి మీదకి వస్తున్నారని తెలిసి ఐదు వందల నోట్ల కట్టలను కాల్చి కనబడకుండా చేద్దామని చూసిండ్రట. సగంగాలిన నోట్లు, కాలిపోంగా మిగిలిన నోట్లు, మంచిగున్న నోట్లు షాన్నే పట్టుబడ్డాయట. ఇక మ్యాటర్ మొదటికొస్తే సారు వారి అవినీతి భాగత్వాల సంగతులన్నీ కథలు కథలుగా అక్కడి పోలీసులకు తెలిస్తే economics offence unit force team వాళ్ళు పొద్దు పొద్దుగాలనే పట్నా సిటీ భూత్నాథ్ రోడ్లున్న సారోళ్ళు ఐదంత్రాల బంగ్లా మీద దాడులు చేద్దామని పోయిర్రట. పొద్దుగాల ఆరు కొట్టంగానే పోయి దర్వాజాలు కొడితే ఎంతసేపైనా దర్వాజాలు తీయలేదట. ఆ ఇంజనీర్ గారు ఇంటామే లోపట నేనొక్కదాన్నే ఉన్నా అని అబద్ధం చెప్పి రానియలేదట కూడా. అయితే లోపటికే లేదో కాలిపోయిన కమరు వాసన పొగ బయటికి వస్తుందట. ఇక అప్పటికే లోపలేదో కాలిపోతుందమ్మా, దబ్బున దర్వాజా తెరవు అని ఎంత గట్టిగా డోర్లు కొట్టినా డోర్లే తెరవలేదట. ఇట్లయితే దర్వాజాలు వలగొట్టి లోపలికి రావాల్సి ఉంటది, ఆ కేసు కూడా మీ మిన్నే అవుతుంది అని చెప్పేటాళ్లకు భయపడి డోర్లు తీసిందట. ఇక లోపడికి పోయి చూస్తానా సామి రంగా, ఇంట్లో బెడ్ కింద నోట్ల కట్టలే కట్టలు.